పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. శుభోదయం. ఈరోజు దేవుని వాగ్దానము, నీ గుడారము క్షేమముగా ఉన్నదని తెలిసికొందువు, నీ మందను పర్యవేక్షించి ఏది కూడా పోగొట్టుకొనలేదని తెలుసుకొందువు. యోబు 5వ అధ్యాయము 24వ వచనం. క్రీస్తు ప్రభునందు మన విశ్వాసాన్ని ప్రకటిద్దాం. యేసువా, మీ మరణమును ప్రకటించదము, మీ ఉత్థానమును చాటుదము, మీరు మరలా వచ్చు వరకు వేచియుందుము. త్రిత్వైక సర్వేశ్వరుడు మన కుటుంబాలకు, మన జీవితాల్లో మనకు చేసిన సకల మేళ్లకు వారికి వందనాలు అర్పిద్దాం. నీతిగల తండ్రి మీకే స్తోత్రము, జీవం గల తండ్రి మీకే స్తోత్రము, ఆత్మలకు తండ్రి మీకే స్తోత్రము, దేవుని పుత్రుడా మరియ తనయ మీకే స్తోత్రము, మార్గము సత్యము జీవము అయిన యేసు మీకే స్తోత్రము, మా మంచి కాపరి అయిన యేసు మీకే స్తోత్రము, మీ గాయముల ద్వారా స్వస్థతనిచ్చిన యేసు మీకే స్తోత్రము, పవిత్రాత్మ దేవా మీకే స్తోత్రము, సత్యస్వరూపి అగు ఆత్మ మీకే స్తోత్రము, వివేకము నొసగు ఆత్మ మీకే స్తోత్రము. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. మత్తయి సువార్త 5వ అధ్యాయం వచనములు 43 నుండి 48 వరకు. నీ పొరుగువారిని ప్రేమింపుము, నీ శత్రువును ద్వేషించుము అని చెప్పబడిన మాట మీరు వినియున్నారు కదా. కానీ నేను మీతో చెప్పునదేమనగా, మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థింపుడి. అప్పుడు మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులగుదురు. ఆయన దుష్టుల మీదను మంచివారి మీదను తన సూర్యుని ఉదయింపజేసి నీతిమంతుల మీదను అవినీతిమంతుల మీదను వర్షము కురిపించును. మీరు మిమ్మును ప్రేమించు వారిని ప్రేమిస్తే మీకేమి ఫలము కలుగును? పన్ను వసూలు చేయువారు కూడా అలాగే చేయరా? మరియు మీరు మీ సోదరులను మాత్రమే పలకరిస్తే మీరు ఇతరుల కంటే ఎక్కువగా ఏమి చేస్తున్నారు? అన్యులు కూడా అలాగే చేయరా? కాబట్టి మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు, కాబట్టి మీరు కూడా పరిపూర్ణులుగా ఉండాలి. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. తండ్రి వందనం, యేసువా వందనం, పరిశుద్ధాత్మదేవా వందనం.
తండ్రి దేవా, ఎలాగైతే మీరు మా మీద ప్రేమను కురిపిస్తున్నారో ప్రభువా, అదే సంపూర్ణ ప్రేమను మాలో నింపండి ప్రభువా. మేము మా స్వంత వారిని ప్రేమించినట్లే ఇతరులను కూడా ప్రేమించే కృపని అనుగ్రహించండి. ముఖ్యంగా మమ్మల్ని ద్వేషించే వారిని, మా శత్రువులను సైతం ప్రేమించే కృపను, వారి కొరకు ప్రార్థించే కృపను మాకు అనుగ్రహించండి ప్రభువా. మీ శాంతిని, మీ సమాధానాన్ని, మీ నెమ్మదిని మా హృదయాల్లో నింపండి ప్రభువా. మీ కృపయందు, మీ దయయందు, మీ కాపుదలయందు మమ్మల్ని, మా కుటుంబాల్ని భద్రపరిచి దీవించండి ప్రభువా. మా ఈ ప్రార్థనను యేసు సుందర నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.